హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ పత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సీఎం రేవంత్ నాబార్డ్ చైర్మన్ భేటీ, తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వాలని విజ్ఞప్తి. కోఆపరేటివ్ సొసైటీలను బలోపేతం చేయాలని, కొత్తగా మరిన్ని కోఆపరేటివ్ సొసైటీలను ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నాబార్డ్ చైర్మన్ కు విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో నాబార్డ్ చైర్మన్ షాజీ కేవి అధికారులు భేటీ అయ్యారు. సీఎం కు శాల్వాతో సత్కరించారు. ఆర్ఐడిఎఫ్ కింద తక్కువ వడ్డీకి రుణాలు, మైక్రో ఇరిగేషన్ కు నిధులు ఇవ్వాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చైర్మన్ ను కోరారు. స్వయం సహాయక సంఘాల మహిళా గ్రూపులకు ప్రత్యేక పథకాన్ని రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఐకేపీ, గోడౌన్స్, రైస్ మిల్లులను నాబార్డుకు అనుసంధానం చేసి రాష్ట్రంలో మిల్లింగ్ కెపాసిటీ పెంచేందుకు సహకరించాలని సీఎం కోరారు. కొత్తగా జిల్లాలో డిసిసిబిలు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రికి నాబార్డ్ చైర్మన్ ప్రతిపాదించారు. ఏదైతే మహిళలకు కోఆపరేటివ్ సొసైటీలకు మరి బలోపేతం చేసేందుకు మహిళలకు అదేవిధంగా ఎంకరేజ్మెంట్ లో భాగంగా మరి నాబార్డ్ చైర్మన్ కి విజ్ఞప్తి చేయడం జరిగింది. సో మహిళా రంగాన్ని ఇంకా మెరుగుపరిచేందుకు కృషి చేయాల్సిందిగా రేవంత్ రెడ్డి మరి నాబార్డ్ చైర్మన్, సొసైటీ చైర్మన్ అయినటువంటి తనని మరి కోరి మహిళలకు ఎప్పటికప్పుడు మనం ప్రోత్సాహకరంగా మరి సంఘాలకు కూడా ప్రోత్సహిస్తూ, మహిళా సంఘాలను ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ వారికి చేతనిచ్చే విధంగా ముందుకు రావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి కోరడం జరిగింది. 100 కోట్ల టన్నులు దాటిన బొగ్గు ఉత్పత్తి. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో బొగ్గు ఉత్పత్తిలో 100 కోట్ల టన్నులు మైలురాయిని భారత్ దాటింది. ఇది దేశానికి గర్వకారణమని ప్రధాని నరేంద్ర మోడీ శుక్రవారం అభివర్ణించారు. ఇంధన శక్తి భద్రత, స్వయంలంబన విషయంలో దేశం నిబద్ధతకు ఇది సూచిక అని ప్రధాని మోడీ పేర్కొన్నారు. విద్యుత్ ఉత్పత్తిలోనూ పలు పరిశ్రమల్లో ఇంధనంగా ప్రధానంగా ఉపయోగిస్తుండే బొగ్గు ప్రపంచ 5వ పెద్ద ఆర్థిక వ్యవస్థకు ప్రధాన ఇంధన వనరుగా ఉంటుంది. సో ఏదైతే మనం చూసుకోవచ్చు, ఈనాడు బొగ్గు తవ్వకాల్లో మరి మనం ముందర 100 టన్నుల మైలురాయిని 100 కోట్ల టన్నుల మైలురాయిని దాటింది అన్నట్టుగా సో నరేంద్ర మోడీ గారు ప్రశంసించడం జరిగింది. సో దాని గురించి మరి వివరిస్తూ ఉన్నటువంటి కార్మికులకు కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఈనాడు మనం చూసుకోవచ్చు, గనులలో పోయి ఇబ్బందికరంగా కొంతమంది హెల్త్ ఇష్యూస్ తోని చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. సో వారందరి కుటుంబాలను కూడా ఆదుకోవాలి. ఈనాడు సెంట్రల్ గవర్నమెంట్స్ అయితేనేమి, స్టేట్ గవర్నమెంట్స్ అయితేనేమి, సో బొగ్గు గనుల్లో ఎప్పటికప్పుడు ప్రతిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నటువంటి కార్మికులకు కూడా ఇప్పుడు 100 కోట్ల టన్నుల మైలురాయిని దాటింది ఉత్పత్తి తీసింది కాబట్టి ఉన్నటువంటి కార్మికుల కష్టం ఈ ఫలితం. సో ఖచ్చితంగా కార్మికులను గుర్తించుకోవాల్సినటువంటి సందర్భం ఇది. భారత్ తమ దేశంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది. BLA దాడులకు గురవుతుంది. పాకిస్తాన్ వరుసగా దాడులకు గురవుతుంది. ముఖ్యంగా Balochistan, Baloch Liberation Army BLA Pak ఆర్మీపై దాడులు చేస్తుంది. బలూచిస్తాన్ విముక్తి కోసం పోరాడుతోంది. కొన్ని రోజుల క్రితం క్వెట్టా నుంచి పెషావర్ వెళ్తున్న జఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ చేసి 200 మందికి పైగా ఆర్మీ IS సిబ్బందిని హతం చేశారు. ఐఎస్ఐ సిబ్బంది హతం చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకే పాక్ భద్రతా సిబ్బంది కాన్వాయ్ లక్ష్యంగా BLA విరుచుకుపడింది. ఈ ఘటనలో 90 మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. అటు ఖైబర్ పాక్ తాలిబాన్లు తీవ్రంగా దాడులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ భారత్ ప్రమేయం ఉందని ఆరోపణలు చేస్తుంది. పాకిస్తాన్లో భారత ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది, తమ దేశాన్ని అస్థిరపరచడానికి ప్రయత్నిస్తుందని అక్కడి నేతలు ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఏం లేదు, ఊకే కదలాలని ఎంతసేపు చెప్పుకొని భారత్ అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థని చేసేందుకు భారత్ ఎందుకు కృషి చేస్తుంది? భారతదేశం భారతదేశ రక్షణకు పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వస్తే వాళ్ళని మట్టుబెట్టడానికి ఏ చర్యలకైనా పాల్పడుతుంది. మనం సర్జికల్ స్ట్రైక్ చూసినాం, ఎట్లా చేసినారో. భారతదేశాన్ని టచ్ చేయొద్దు, టచ్ చేస్తే మాత్రం ఊకునేటటువంటి పరిస్థితి లేదు. రాజకీయ ప్రయోజనాల కోసమే భాషా సమస్యలు, ఇకపై భాష పేరుతో విభజన జరగకూడదు. తమిళనాడు హిందీ వివాదం నేపథ్యంలో షా వ్యాఖ్యలు. కర్ణాటక అసెంబ్లీలో గందరగోళం, 18 మంది బీజేపీ ఎమ్మెల్యే సస్పెండ్. అసెంబ్లీలో గందరగోళం నెలకొంది. ప్రభుత్వ కాంట్రాక్టుల్లో 4% ముస్లిం రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ బీజేపీ ఎమ్మెల్యేలు ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్పీకర్ పోడియం వెల్లోకి దూసుకెళ్లేందుకు యత్నించారు. పోడియాన్ని చుట్టుముట్టి నిరసన వ్యక్తం చేశారు. స్పీకర్ ఎంత వారించినా ఎమ్మెల్యేలు వెనక్కి తగ్గలేదు. దీంతో 18 మంది ఎమ్మెల్యేలను అసెంబ్లీ నుంచి 6 నెలల పాటు సస్పెండ్ చేస్తూ స్పీకర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రశ్నిస్తే సస్పెండ్ చేస్తుంటారు. మంచినీటి సమస్య తలెత్తకుండా చూడాలి. రాష్ట్ర పరిశ్రమలు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. వేసవిలో మందని నియోజకవర్గంలో తాగునీటి సమస్యలు తలెత్తకుండా చూడాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అధికారులకు దిశానిర్దేశం చేశారు. కాటారం సబ్ కలెక్టర్ కార్యాలయంలో కాటారం సబ్ డివిజన్ పరిధిలోని అధికారులతో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈనాడు పరిశ్రమలకు ప్రజలకు కూడా ఏ విధమైనటువంటి నీటి అసౌకర్యం కలగకుండా, ప్రజలకు నీటి ఎద్దడి లేకుండా ఖచ్చితంగా ప్రజలందరికీ నీటి సరఫరా చేయాలని చెప్పేసి మరి శ్రీధర్ బాబు కోరడం జరిగింది. సో ప్రజలకు కూడా ఇబ్బంది ఈనాడు పరిశ్రమలకే కాకుండా ఇండస్ట్రియల్స్కే కాకుండా ప్రజలకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందికరంగా కలగకూడదు, తాగునీటి సమస్యలు రావద్దు. అప్పులు ఆకాశంలో, అభివృద్ధి పాతాళంలో. తెలంగాణ బడ్జెట్ పై బీఆర్ఎస్ ఎమ్మెల్సీల వినూత్న నిరసన. కాంగ్రెస్ ప్రభుత్వ హామీలు అమలవుతాయా బీఆర్ఎస్ ప్రశ్నలు అంటూ బీఆర్ఎస్ ఆగ్రహం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు శాసన మండలి ఆవరణలో వినూత్న నిరసన చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం 1.58 లక్షల కోట్ల అప్పు చేసినప్పటికీ అభివృద్ధి పనులు శూన్యంగా ఉన్నాయని ఆరోపిస్తూ ఎమ్మెల్సీలు ప్లకార్డులతో నినాదాలు చేశారు. అప్పులు ఆకాశంలో, అభివృద్ధి పాతాళంలో అంటూ నినాదాలు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ప్రభుత్వం చేసిన అప్పులతో ప్రజలకు ఎటువంటి ప్రయోజనం కలగలేదని విమర్శించారు. సో ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే అప్పులు చేయాలి, అప్పులు చేసి ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. సో ప్రజలు కూడా దీంట్లో భాగస్వామ్యం. ఎందుకంటే ఇచ్చిన హామీలు ఏ విధంగా ఇస్తున్నారని చెప్పేసి ప్రశ్నించేటటువంటి ప్రజలు ముందుకు రాలేదు. ఇస్తారంటే తీసుకుంటారు, కానీ ఈనాడు ఇవ్వకపోతే మాత్రం ఎందుకు ఇస్తలేరు అని చెప్పేసి అడుగుతారు. ఎందుకు ఇస్తలేరు అని అడుగుతారు కాబట్టి ప్రభుత్వం అప్పులు చేస్తుంటుంది. ఆ అప్పులు ఎవరి మీద పడుతుంది? మళ్ళీ ప్రజల మీద పడుతుంది.
యాంకర్ శ్యామలకు హైకోర్టులో ఊరట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత యాంకర్ శ్యామలకు తెలంగాణ హైకోర్టు ఊరట దక్కింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు ఇటీవల హైదరాబాద్లోని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో శ్యామలపై కేసు నమోదైన విషయం విదితమే కాగా దీనిపై హైకోర్టును ఆశ్రయించారు శ్యామల. తనపై నమోదైన ఎఫ్ఐఆర్ క్వాష్ చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత శ్యామలను హైకోర్టు అరెస్టు చేయవద్దంటూ పోలీసులను ఆదేశించింది. దీంతో ఆమెకు బిగ్ రిలీఫ్ దక్కినట్టు. ఎందుకు చేయాలి పోరగాళ్ళ జీవితాలు నాశనం చేయాలి? మీరు పైసలు వస్తాయని చెప్పేసి మీరు యాడ్లు తీస్తున్నారు. ఈనాడు పోరగాళ్ళ జీవితాలు ఆగం చేస్తున్నారు మీరు. ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఆ తల్లి తండ్రికి పెంచుకున్న కొడుకు ఈ యొక్క బెట్టింగ్ యాప్లలో పైసలు పెట్టి అప్పులు చేసి కట్టలేక పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీకు ఇప్పటికైనా సో చేస్తే బాగుంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.